Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. naraka chaturdashi రోజు ఏ 5 చోట్ల దీపాలు వెలిగిస్తే పితృదేవతల అనుగ్రహం వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందో, naraka chaturdashi రోజు ఇంట్లో ఉన్న దిష్టి దోషాలన్నీ పోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే పితృదేవతల అనుగ్రహం లభించినట్లయితే జీవితంలో అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఏది ప్రారంభించినా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. పితృదోషాలు పితృశాపాలుంటే ప్రతి పనిలో కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అవన్నీ పోయి పితృదేవతల అనుగ్రహం కలగాలంటే naraka chaturdashi రోజు 5 చోట్ల దీపాలు పెట్టాలని స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. ఆ 5 చోట్ల ఏంటంటే, మొట్టమొదటి ప్రదేశం మీ ఇంటి సింహద్వారం ముందు భాగంలో, మీ మెయిన్ ఎంట్రన్స్ ముందు భాగంలో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. రెండవ ప్రదేశం, ఎవరికైనా సరే వ్యవసాయదారులకి ధాన్యం కొట్టు అని ఉంటుంది. అంటే ధాన్యం నిల్వ చేసేటటువంటి గది. అలాంటి గది ఉంటే ఆ గది ముందు భాగంలో ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి ఒత్తులేసి దీపం పెట్టాలి. అయితే ధాన్యం గది అనేది అందరికీ ఉండదు కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా మీ ఇంట్లో బియ్యం డబ్బా ఎక్కడ ఉంటే ఆ బియ్యం డబ్బా ముందు భాగంలో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపం పెట్టాలి. ఇది రెండవ ప్రదేశం. మూడవ ప్రదేశం తులసి మొక్క. తులసి మొక్క దగ్గర మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. నాలుగవ ప్రదేశం రావి చెట్టు. రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఇక చివరగా ఐదవ ప్రదేశం వంటగది. వంటగదిలో ఎక్కడైనా సరే మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఇలా naraka chaturdashi రోజు ఎవరైనా సరే మీ ఇంటి ముందు భాగంలో, అలాగే ధాన్యం గది లేదా బియ్యం డబ్బా ముందు, తులసి కోట ముందు, రావి చెట్టు ముందు, వంటగదిలో ఈ 5 చోట్ల దీపాలు పెడితే పితృదేవతలు సంతోషిస్తారు, పితృదోషాలన్నీ తొలగిపోతాయని స్కాంద పురాణంలో చెప్పారు. అలాగే ఎవరికైనా దగ్గరలో బావి ఉంటే naraka chaturdashi రోజు బావి దగ్గర మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి దీపం పెట్టినా పితృదోషాలు తొలగిపోతాయి, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా naraka chaturdashi రోజు మినుములతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంలో స్వీకరించాలి. అలా స్వీకరిస్తే aishwaryam కలుగుతుందని లింగ పురాణంలో చెప్పారు. కాబట్టి మినప సున్ని ఉండల్లాంటివి naraka chaturdashi రోజు తినండి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. లేదా మినుములతో గారెలు చేయించుకొని ఆ గారెలు తినండి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. దిష్టి దోషం పోవాలంటే, ప్రత్యేకంగా పిల్లలకున్న దిష్టి దోషం పోవాలంటే naraka chaturdashi రోజు సాయంకాలం పూట ఒక ఆనపతీగ తీసుకొని ఆ ఆనపతీగ మీ పిల్లల తల చుట్టూ 3 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పి దూరంగా విసిరేయాలి.
ఆనపతీగ మీకు అందుబాటులో లేకపోతే ఏం చేయాలంటే కాగడా దీపంతో పిల్లలకు దిష్టి తీయాలి. కాగడా దీపం అంటే ఏంటంటే ఒక కర్ర తీసుకోండి, ఆ కర్రకి పాత గుడ్డలు చుట్టండి. ఆ పాత గుడ్డలన్నీ కూడా నువ్వుల నూనెలో కానీ ఆముదంలో కానీ ముంచండి. ఆ తర్వాత ఆ గుడ్డలకి నిప్పంటించండి. దాన్ని కాగడా దీపం అంటారు. ఈ కాగడా దీపంతో మీ పిల్లల చుట్టూ 3 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ దిష్టి తీసి ఆ కాగడాన్ని దూరంగా విసిరేయండి. ఇలా ఎవరైతే naraka chaturdashi రోజు ఆనపతీగతో కానీ లేదా కాగడా దీపంతో కానీ పిల్లలకి దిష్టి తీసినట్లయితే సంవత్సరం మొత్తం పిల్లలకి దిష్టి ఉండదు, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, మొండితనం తగ్గుతుంది, చెప్పిన మాట వింటారు, చక్కగా చదువుకుంటారు, బాగా తింటారు, పిల్లల వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి పితృదేవతల అనుగ్రహం కోసం, పిల్లల దిష్టి దోషం పోవటం కోసం naraka chaturdashi రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.